రైతులకు అదిరిపోయే శుభవార్త చెప్పింది. రైతు భరోసాపై కీలక అప్డేట్. త్వరలో అన్నదాతల ఖాతాల్లోకి డబ్బులు. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. రైతులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రైతు భరోసా పథకానికి ప్రభుత్వం మరిన్ని నిధులు విడుదల చేయనున్నారు. ఈ పథకం కింద ఇప్పటివరకు 3 ఎకరాల భూమి కలిగిన రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయడం జరిగిందని, అయితే సాంకేతిక సమస్యల కారణంగా కొందరు అర్హులైన రైతుల ఖాతాల్లో డబ్బులు ఇంకా పడలేదని అధికారులు వెల్లడించారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. త్వరలోనే వారి ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయని తెలుస్తోంది. ఈ పథకం ముఖ్యంగా 5 ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న రైతులకు ఎంతో సహాయపడుతుంది. 2025 నుండి 26 ఆర్థిక సంవత్సర బడ్జెట్లో రైతు భరోసా కోసం రూ. 18,000 కోట్లు కేటాయించిన సంగతి తెలిసిందే. అయితే ఈ ప్రక్రియలో ఆలస్యం జరుగుతుండటం వల్ల రైతుల్లో కొంత అసంతృప్తి నెలకొంది. అయితే ప్రభుత్వం హామీలను నెరవేర్చడంలో విఫలమైందని విమర్శిస్తున్నారు. ఈ విమర్శలు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నాయి. దీనితో త్వరలో మిగిలిన రైతుల ఖాతాల్లో నిధులు జమ చేసే అవకాశం ఉందని అధికార వర్గాలు సూచిస్తున్నాయి.